నరేష్ ఇప్పటి వరకు మా గురించి అయితే చాలా చేశాడు. అండ్ మా గురించి ఎప్పుడు ఇంట్లో వాళ్ళందరూ బాగోవాలి, అందరూ ఒక లైఫ్ సెటిల్ అవ్వాలని అయితే ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు.
Happy birthday.
Happy birthday.
Thank you.
మూడు వారిన మనసులోనే పలికిందేదో ప్రాణం.
ఏంటిది? నిజమో మరి సుళ్ళు మరి నాకు తెలియదు, అది అవద్దులో చెప్తున్నాడు ఇదేమో.
నిజమేరా బాబు నరేష్, నువ్వు ఎక్కడ ఉన్నా గుండెల్లో ఉంటారా నీకేటి?
ఓపెనింగ్ నీ చేతి చేతిని ఇంకా నీకు అర్థం కావట్లేదా?
బండి మీద కూర్చోరా ఫస్ట్.
Hello guys, welcome back to Naresh Roy Official. So ఈ రోజు అయితే నరేష్ birthday సందర్భంగా మేమందరం అయితే వీడియో ప్లాన్ చేసాం. సో ఈ వీడియో తీస్తున్నట్టు నరేష్ కూడా తెలీదు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అండ్ అలాగే మేము దానికోసం ఒక సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేసాం. మీకు ఆ గిఫ్ట్ చాలా చిన్నది అవ్వచ్చు, కానీ మాకైతే అది చాలా పెద్దదనమాట. ఇప్పటి వరకు నరేష్ అయితే మా కోసం చాలా చేశాడు. సో మేము కూడా తన వైపు నుంచి ఏదో ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇవ్వాలనుకుంటున్నాం. ఆ గిఫ్ట్ ఇచ్చిన తర్వాత నరేష్ ఎలా రియాక్ట్ అవుతాడో మేమైతే చూడాలనుకుంటున్నాం. మాతో పాటు మీరు కూడా.
Today is my brother birthday. So we are celebrating.
ఏటి బాబు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు,
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి.
Today evening each and everyone come and celebrate my brother birthday. With surprise.
మా తమ్ముడికి చాలా చేశాను, నాకు నేను మాత్రం ఏది చేయలేదు. మా తమ్ముడు నాని బండి కొంటున్నాడు.
ప్రతిదీ నీతోనే నీతోనే.
మీకు మాత్రం చిన్న సర్ప్రైజ్, నేను చేసేది మా తమ్ముడు చాలా పెద్ద సర్ప్రైజ్.
ఈ రోజు మేము తిన్న అన్నంలో పెరగలేదు, మా నరేష్కి తిరగలేదు.
జట్టులో ఉంటే చేప, మా తమ్ముడికి అమ్మాయి అంటే తేప.
ఫ్రిడ్జ్ లో ఉంటది బెండకాయ, మా తమ్ముడు గుండెల్లో ఉండేది దొండకాయ.
నరేష్ ఇప్పటి వరకు మా గురించి అయితే చాలా చేశాడు. అండ్ మా గురించి ఎప్పుడు ఇంట్లో వాళ్ళందరూ బాగోవాలి, అందరూ ఒక లైఫ్ సెటిల్ అవ్వాలని అయితే ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు.
మేమైతే ఇప్పటికి వచ్చి తన కోసం అస్సలు ఏమీ చేయలేదు. మేము అందుకే ఏదో ఒక చిన్న బర్త్డే సందర్భంగా గిఫ్ట్ ఇచ్చింది వేరు, నార్మల్ టైమ్స్లో ఇచ్చింది వేరు. సో ఎలాగో ఫెస్టివల్ సందర్భంగా ఈ రోజు అయితే నరేష్ బర్త్డే కూడా ఉంది కాబట్టి మేమైతే ఈ చిన్న గిఫ్ట్ అయితే ప్లాన్ చేసాం. నరేష్ కోసం వాళ్ళ బావ అయితే స్కూటీ తీసుకున్నాడు. నరేష్ గురించి వాళ్ళ బావ ఏం చెప్తారో ఒక మాటల్లో విందాం. చెప్పండి.
ఇప్పుడు నుంచి బండి అంత ఆశ దానికోసం నేను స్కూటీ కొన్నాను.
నువ్వైతే బండి కొన్నావు, నా తరపున చిన్న సర్ప్రైజ్ అది. అది ఇప్పుడు తెలియదు, ఈవినింగ్ తెలుస్తాడు కోసం.
ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే.
బాగున్నా, వీడుకున్నావు బాగున్నా.
నేనైతే మా మరిది కోసం డ్రెస్ తీసుకున్నాను.
నువ్వు రత్న?
నా తమ్ముడి కోసం వాచి తీసుకున్నాను.
మరి నువ్వు?
నేను బండే కొనిస్తున్నాడు కోసం.
అదే మీకు సర్ప్రైజ్ అవ్వచ్చు కానీ పక్క అది అందరూ అయితే ఫిదా అయిపోతుంది దానికి మాత్రం.
నా బండి కోసం ఫిదా అయిపోతాడు, ఇంకా నా చచ్చిపోతాడు ఇంకా నా ప్రేమ కోసం.
మీరు గిఫ్ట్స్ ఇస్తే నరేష్ హృదయాలు గెలుచుకున్నాం మేము.
நெஞ்சம் ஆனந்த மேகத்தில் ஊஞ்சலும் ஆடுதம்மா.
సరే ఓకే గాయస్, ఇప్పుడు నరేష్ అయితే గుడికి వెళ్ళాడని చెప్పాను కదా. నరేష్ అటు నుంచి రాగానే మేము అయితే కీస్ ఇచ్చి కొంచెం సర్ప్రైజ్గా ప్లాన్ చేయాలనుకుంటున్నాము. నరేష్ రాగానే ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం. నరేష్ అయితే గుడి నుంచి రాగానే కూడా ఓపెన్ చేయించేస్తాం, మీరు కూడా చూడండి.
చాలా గట్టిగా ఉంటుంది అప్పుడు.
Bye bye. ఇందాక నరేష్కి ఒకటి స్కూటీ సర్ప్రైజ్ చేస్తున్నామని చెప్పాను కదా, ఇదే
ఇదే ఎలాంటి సర్ప్రైజ్ అంటే ఇది ఆడికైనా నాకైనా ఒకటే కదా.
చెప్పాను కదా. మీకైతే చాలా చిన్నది అవ్వచ్చు, మాకైతే చాలా పెద్ద. సరే గాయస్, బండి అయితే ఇదే. సో ఇప్పుడు నరేష్కి ఫోన్ చేద్దాం, ఎక్కడున్నాడో. ఫోన్ చేసింది ఇక్కడికి రమ్మని చెప్దాం, ఓకేనా? హలో, ఎక్కడున్నావు నరేష్? అవునా, మేము ఇక్కడ టౌన్ హాల్ దగ్గర ఉన్నాం, కొంచెం ఫాస్ట్గా రావా? సరే. నరేష్ దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాడు. ఇప్పుడు మన దగ్గరికి అయితే ఒక 5 minutes వస్తాడు.
ఒక నిమిషంలో పోతున్నా వచ్చేస్తున్నాడు.
వస్తున్నాడు వస్తున్నాడు చూడు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు నరేష్ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు బండి కనిపించకుండా సైలెన్స్గా ఉండండి. నువ్వు రాగానే కీస్ చేతిలో పెట్టి ఎలా రియాక్ట్ అవుతాడో చూపిద్దాం.
Happy birthday.
Happy birthday.
Happy birthday.
Thank you, thank you.
మూడు వారిన మనసులోనే పలికిందేదో ప్రాణం.
చెప్పు,
ఏమైనా కడ్డేసి
ఏంటిది? ఏంటిది?
కీ
ఏకి
బండి
బండికి
ఏ బండికి?
స్కూటీ తీసుకున్నాడు రా మీ బావ నీ కోసం.
ఏ మీరు మరీ ఎవరితో తెచ్చుంటారు బండి ఎవరిదో అని.
నిజంగా నీకోసమేరా బాబు.
నిజమేరా.
అప్పుడు నేను నమ్మను, ఆయన ప్రాంక్ చేస్తాడు. ఇది ఏంటి నాకు అర్థం కాదు.
నువ్వు ఎలాగో ఎప్పటి నుంచి బండి బండి అంటున్నావు, బండి తీసుకున్నాడు.
మేము బ్లాగ్ తీసుకుంటున్నాము.
నిజమే, బండే కొన్నా.
నీ birthday కదరా ఈరోజు.
అయ్యా వీడు మరీ ఆపండి ప్రాంక్ చేస్తున్నాడు.
నిజమేరా, ఎప్పటి నుంచో అడుగుతున్నాక తీసుకున్నాడు,
వీడియో ఎందుకు చేస్తున్నాడు నాకు అర్థం కాదు.
గాయస్ ఇందాక మేము ఏం చెప్పాము, నరేష్ birthday కోసం అని ఇప్పుడు మేము సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నామని చెప్పాం కదా, చూపిస్తేనేమో ప్రాంక్ వీడియో అంటున్నాడు.
నమ్మట్లేదు.
అదంతా లేదు,
నిజమే.
చెప్పండి గాయస్.
ఎవరిదో తెచ్చి ప్రాంక్ చేస్తున్నాడు వీడు. నాకు అర్థమైపోయింది ప్రాంక్ ఇది.
నిజం చెప్తే నమ్మట్లేదు. చూసారు గాయ,
కొత్త స్కూటీ తెచ్చి కీస్ ఇస్తే ఎవరిదో అంట.
ట్రై చేసి చూడైతే.
నాకు ఈ బాబు ముందే చెప్పాడు, ఎవరిదో బండి టచ్ చేసేస్తున్నాడు, ఇది తిరిగిదో బండి పైన అన్నాడు. ఇది ప్రాంక్, ఇది సొల్లి.
ఎవరైనా అలాగే సర్ప్రైజ్ అంటే ఏంటి తెలియకుండా ఎవరు ఇచ్చేదాన్ని సర్ప్రైజ్ అంటారు. మరి నరేష్ నీ కోసం బండి కొంటున్నామని ఎవరు చెప్పరు.
అది నమ్మున సొల్లి.
నిజమే, బండే కొన్నా.
సరే అయితే ఈ బండి రోజు నుంచి వేరే వాళ్ళది అయితే అడుగుతారు కదా నీకు, ఒక
మరి కీస్ ఎందుకు ఇస్తాము?
ట్రై చేసి చూడు, బాగా మంచి అది తెలిసిపోద్ది కదా.
2 or 3 days నీ దగ్గర ఉంచుకో.
నిజం చెప్పండి బాబు.
నిజమేనా బాబు?
నిజమే.
నీ దగ్గర నుంచి బండి అయితే ఎవరి చేతిలోకి వెళ్ళదు కదా, అప్పుడు ఎవరిది అవుతుంది?
నీదే కదా బండి.
ఈ రోజు పోనీ నీకు ఎవరు
నాకు నమ్మట్లేదు బాబు, నాకు నమ్ము తెలియట్లేదు.
నువ్వు ఎప్పటి నుంచి అడిగా కదా బండి కోసం.
వేరే వాళ్ళ బండి అయితే అడుగుతారు కదరా.
అయితే నీకు వద్దు కాకపోతే ఇచ్చే అన్నసరవుడికి ఇచ్చేస్తా.
నీ రీల్స్కి బండి కావాలి కదా ఎక్కడికి వెళ్ళడానికి, అందుకే బండి కొన్నా.
ఎన్నోసార్లు అడిగా కదా మీ నాని కొన్నాడు, నాని బావ.
నాకు నమ్ము తెలియట్లేదు గాయస్, ఏంటి అంత ఫ్రాంక్గా తెలియట్లేదు, నిజమో తెలియట్లేదు
ప్రాంక్ అంటున్నాడు ఏంటి? నిజంగా స్కూటీ తెచ్చేస్తే ప్రాంక్ అంటున్నాడు గాయస్.
సరే బండి ఒకసారి తోలు చూడు, బండి తోలు చూస్తే తెలుస్తుంది.
గాయస్. ఇది నిజమో మరి సొల్లు మరి నాకు తెలియదు. అది అబద్ధాలు చెప్తున్నాడు ఇదేమో.
అబద్ధం చెప్తున్నామంట. సరే తనకే తెలుస్తుందిలే, మీరు కూడా చెప్తారు కదా.
ఆకాశం తోడుంది హద్దే నీకు.
నీదేరా,
పూజ కూడా చేయించాము. ఇప్పుడు నువ్వు ఆర్త కూడా లేటు,
నాకు నమ్ము తెలియట్లేదు, ఇదేదో ప్రాంక్.
నిజమేరా, నీకే బండి కొన్నా.
ఇంకా
బండి కూడా
నువ్వు ఆర్తి
మేము చెప్పలేము.
నీదే, బండి కూడా నీదే.
ఇచ్చాము.
అయ్యో బాబోయ్ బాబు, నిజం చెప్తున్నాడు అబద్ధం చెప్తున్నాడు అసలు.
నిజమే,
ఎలా రియాక్ట్ అవుతున్నాడు చూడండి మీరు.
ఆర్తి
ఎవరైనా కొత్త స్కూటీ ఇచ్చి ప్రాంక్ వీడియో తీసుకోండి, హారతలు తీసుకోండి, పూజ చేసుకోండి అని ఎవరైనా ఇస్తారు.
నిజమే, మేము చేయిస్తాం.
ఆ మాత్రం అర్థం కాకపోతే ఇంకెందుకు?
ఎవరు కొన్నాడు ఇది?
నాని కొన్నాడు, ఎప్పటి నుంచి అడుగుతున్నా కదా.
నీకు కావాలంటే కొన్నాను బండి, నీకు రీల్స్ కావాలంటే.
నరసి ఆర్తి
పట్టుకోండి ఇది.
నిజంగానా
నిజమే. ఏవి నిమ్మకాయలు?
నిజమేరా బాబు నరేష్, నువ్వు ఎక్కడ ఉన్నా గుండెల్లో ఉంటారా నీకేటి?
ఇంతకు నుంచి నమ్మకపోతే మనం ఏం చేయలేం గాయ్. పూజలు చేస్తున్నాం, నిమ్మకాయలు పెట్టి దిష్టిలు తీస్తున్నాం, ఇంకా నమ్మకపోతే ఇంకేం చేస్తాం?
గైస్? ఇది నిజమో తెలియదు మరి అబద్ధమో తెలియదు. ఇది ఏదో ఏదో చేసేస్తున్నారు బాబు వీళ్ళు.
ఇంకా నమ్మడంట. ఓపెనింగ్ నీ చేతి చేస్తున్నా ఇంకా నీకు అర్థం కావట్లేదా?
బండి మీద కూర్చోరా ఫస్ట్.
బాగున్నాడా?
బావే కొన్నాడు రా.
నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా నరేష్, అందుకే కొన్నాడు.
ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే.
ఇంకా నమ్మట్లేదు గాయస్. వేరే వాళ్ళు బండి అయితే ప్రాంక్ చేయడానికి అయితే నువ్వెందుకు ఓపెన్ చేసావు చెప్పు ఒక మాట.
అసలు ఎందుకు ఒప్పుకుంటారు కూడా? ఎవరు ఒప్పుకోరు కదా.
పూజ చేసినట్టు ఎందుకుంటా చెప్పు. ఫుడ్ డొనేషన్
మేము నీకు సర్ప్రైజ్ ప్లాన్ చేసాం, సర్ప్రైజ్ ఎవరైనా ముందుగా చెప్తారేటి? నువ్వు ఫుడ్ డొనేషన్ చేయడానికి వెళ్తాను అని చెప్పావు, గుడికి వెళ్తాను, గుడి నుంచి ఫుడ్ డొనేషన్ చేద్దాం ఇవన్నీ చెప్పావు. మనకి తెలియకుండా మేము సర్ప్రైజ్ ప్లాన్ చేయాలి కదా.
నిజంగా కదా ఇది, మళ్ళీ ప్రాంక్ అంటారా?
నిజమే, నీకోసమే బండి, నీకోసమే కొన్నా. నీకు కావాలి కదా రీల్స్కి.
ఓ మళ్ళీ ప్రాంక్ అంటారే, వీళ్ళు భయమేస్తుంది గాయ్స్.
ప్రాంక్ ఏం లేదు కానీ నిజమే, నీకోసం బండి.
ఇంకా ప్రాంక్ అంట. మేము బ్లాగ్ తీసుకుంటున్నాం రా, నీకు సర్ప్రైజ్గా ఇచ్చాం కాబట్టి మేము బ్లాగ్ తీసుకొని పోస్ట్ చేస్తున్నాం, దాంట్లో ప్రాంక్ ఏముంది?
అందులో అసలు ఇంకేం లేదు కదా ప్రాంక్ అని.
నరేష్ మా కోసం చాలా చేశాడు, అందుకే ఇంకా ఈడే ఇంకా కొనేసుకుందాం అనుకున్నాడు. అందుకే బర్త్డే ఎలాగో వచ్చింది కాబట్టి బర్త్డే లోపు వాళ్ళు బావే ప్లాన్ చేశాడు. చూడండి నేను రియాక్షన్, ఇంకా నాదా కాదా అని డౌట్లోనైతే ఉన్నాడు.
నీ పేరు రాసుకో బండి పైన, అయిపోయింది నరేష్ అని అని అంతే.
స్టిక్కరింగ్ చేయించుకో ఈవినింగ్ ఈవినింగ్.
సెకండ్ చేయించుకో నీదే.
గాయ్స్, ఈ బండి నిజంగా కొన్నానంటే నేను నమ్మలేకపోతున్నాను. First of all thank you so much బావా, ఎప్పటికీ మర్చిపోలేని గిఫ్ట్ని అయితే నాకు ఇచ్చావు. Thank you, thank you so much.
నూరేళ్ళు నిలవాలే.
అండ్ అలాగే నరేష్ కూడా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది గిఫ్ట్ అయితే. సో ఇప్పుడైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాడు, నెక్స్ట్ ఇన్స్టా రీల్స్ చేయడానికైనా ప్రతిదానికి బండితో అయితే అవసరం ఉంటుంది కాబట్టి చాలా యూజ్ అవుతుంది నరేష్.
గాయస్, నాకు ఇన్స్టాలో అయితే చాలా మంది అయితే బర్త్డే విషెస్ అయితే చెప్తున్నారు. చాలా మందికి అయితే రిప్లై ఇచ్చా. రిప్లై నన్ను విష్ చేసే ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇవాళ నేను ఇలా ఉన్నా అంటే కారణం మీరే. నేను రోడ్డు మీద ఇప్పుడు ఇలా వెళ్తున్నానంటే నన్ను ఒక 10 మంది అలా పలకరిస్తున్నానంటే అదంతా మీ వల్లే. మీరు లేకపోతే నేను లేను అసలు. Thank you, thank you so much guys, each and every one. మా ఫ్యామిలీ అందరం కలిసి అయితే వెళ్ళి ఒక నాకు తోచినంత ఫుడ్ డొనేషన్ అయితే చేస్తాను.
అందరికీ ఉంటుంది కదా హ్యాపీగా కేక్ కట్ చేయాలి, పుట్టినరోజు చేసుకోవాలని. అలా చేసుకోలేని సిచ్యువేషన్స్ కూడా కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలానే మేమైతే ఒక్క పర్సన్ తీసుకుని అయితే తన చేత నరేష్ బర్త్డే సందర్భంగా కేక్ అయితే కట్ చేయించాలనుకుంటున్నాం.
ఇన్స్టాలో అయితే అలా సపోర్ట్ చేస్తారో యూట్యూబ్లో కూడా అలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for every one.
పార్టీ అంటే ఇండమే గానే చూడడం ఇదే మొదటి తూరే.
బా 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 బా.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
ఏమైందిరా?
పుట్టినరోజు జరిపామండి. అన్వేషణ మరి కొంతసేపట్లో అన్వేషణ రావాలి, కాకపోతే రాలేదు. మన ఆడ రీ అంటారు, ఆడ గడవ దీని కూడా రావాలి. కానీ అగో నోట్లు ఉంది కదండి, అక్కడ ఒక 108 రూమ్లో ఉన్నారండి. సో మరి కొంతసేపట్లో ఏడు ఇప్పుడు నరేష్ గారు అండి, ఏడు పుట్టినరోజు అండి. రేటు ఏడు పుట్టిన నా పుట్టినరోజా ఎవడా?
చెత్త తిరిగిపోతా అన్నాడు నీకు అప్పటికి.
హ్యాపీ బర్త్డే తమ్మి.